మొందా తుఫాన్ ప్రభావంతో హన్మకొండ నగరంలో వరద పరిస్థితులు ఏర్పడ్డాయి. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఎమ్మెల్యే నాయిని పిలుపునిచ్చారు. నగరంలోని పలు ప్రాంతాల్లో వరద నీరు ప్రవహిస్తుండటంతో ప్రజలు జాగ్రత్తలు పాటించాలని సూచించారు. ఎటువంటి అత్యవసర పరిస్థితులు ఏర్పడినా టోల్ ఫ్రీ నెంబర్లకు వెంటనే సమాచారం ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు ప్రజలకు అండగా నిలిచి సహాయక చర్యల్లో పాల్గొనాలని ఎమ్మెల్యే నాయిని కోరారు. టోల్ ఫ్రీ నెంబర్ ఒకటి ఎనిమిది సున్నా సున్నా నాలుగు రెండు ఐదు ఒకటి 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 ఐదు లేదా ఒకటి ఎనిమిది సున్నా సున్నా నాలుగు రెండు ఐదు ఒకటి తొమ్మిది ఎనిమిది సున్నా.
మీ అందరికీ వచ్చే ఏర్పాటు కొంచెం ఓపిక పట్టండి. స్కూల్స్ను కూడా పిల్లలు ఇంకా రాలేదని చెప్పి ఇంకేదని చెప్పి వాటన్నిటికీ కూడా ఏర్పాట్లు పురమాయించడం జరిగింది. తప్పకుండా అన్ని పరిష్కారం దొరుకుతాయి. మేము టూల్ నెంబర్స్ టోల్ ఫ్రీ నెంబర్స్ను కూడా మేము వాటిని రిలీజ్ చేస్తున్నాం. దయచేసి అందరూ సహకరించండి.